హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన జీవితంలో అత్యంత రహస్యమైనది పునర్జన్మ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's continue the video. Garuda Puranam ప్రకారం ఇది దేవతలు, మరి ఆత్మ, మరణం మరియు పునర్జన్మ రహస్యాలు తెలిపే ఒక దివ్య గ్రంథం. ఇందులో ఒక అద్భుతమైన సత్యం ఉంది. బిడ్డ పుట్టకముందే ఆత్మ ఎలా ప్రయాణిస్తుంది? ఈ రోజు మనం ఈ యొక్క వీడియోను అద్భుతమైన కథను తెలుసుకుందాం. మనిషి జీవితంలో అత్యంత రహస్యమైనది పునర్జన్మ. ఎందుకంటే పుడతాము, పెరుగుతాము, జీవిస్తాము, చివరికి ఒకరోజు చనిపోతాము. కానీ ఆ ప్రయాణం అంతటితో ఆగదు. అది ఒక నిరంతర చక్రం. అందుకే శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి పునర్జన్మ అనేది సత్యమని. కానీ ఇక్కడే మనందరికీ ఒక ప్రశ్న తలెత్తుతుంది. అసలు ఆత్మ తల్లిదండ్రులను ఎంచుకోవడం అనేది ఎలా జరుగుతుంది? పుట్టుకకు ముందు ఆత్మ ఏ స్థితిని అనుభవిస్తుంది? గర్భంలోకి ప్రవేశించే ముందు, ప్రవేశించిన తర్వాత ఆత్మ అనుభూతులు ఎలా ఉంటాయి? దీనిని ఆత్మ నిర్ణయిస్తుందా లేదా దేవతలు నిర్ణయిస్తారని ఈరోజు మనం ఈ యొక్క జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. అలాగే వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చేయడానికి నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన హిందూ ధర్మం ప్రకారం ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒకటే చెబుతున్నాయి. శిశువు జననం యాదృచ్ఛికం కాదు అని అనుకోకుండా వచ్చిన పుట్టుక కాదు. ఎందుకంటే మన పూర్వజన్మల్లో మనం చేసిన ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి చర్య ఒక శక్తిగా మారి ఆత్మలో నిలిచి ఉంటుంది. ఆ శక్తియే సంచిత కర్మ అని అంటారు. అదే సంచిత కర్మ మీలో జన్మకు మార్గం చూపుతుంది. అంటే మనం మరో జన్మ జీవితం ప్రయాణం ఎక్కడ మారాలి, ఎలాంటి వాతావరణంలో పుట్టాలి, ఎలాంటి తల్లిదండ్రుల దగ్గర పుట్టాలి అనే నిర్ణయం మొత్తం మన సంచిత కర్మ ఆధారంగానే జరుగుతుంది. ఇక్కడే చాలామంది అనుకుంటారు తనకు నచ్చిన తల్లిదండ్రులు ఎంచుకుంటుందని, కానీ పూర్తిగా నిజం కాదు. ఆత్మకు స్వేచ్ఛ ఉంటుంది, కానీ అది పరిమితమైంది మాత్రమే. ఎందుకంటే ఆత్మ తన పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు బంధంతో ముందే ఒక దారిలో నడుస్తుంది. ఆ బంధమే ఆ యొక్క కోరికలు, గతంలో ఏర్పడే రుణబంధాలు కలిసి ఆత్మను ఒక నిర్దిష్ట కుటుంబం వైపు లాగుతాయి. అలాంటి సమయంలో దేవతలు, ముఖ్యంగా యమధర్మరాజు, చిత్రగుప్తులు ఆత్మ చేసిన కర్మలు లెక్కలను చూపిస్తారు. దానిని బట్టి ప్రకృతి చట్టం, దేవతల యొక్క నియమాల ప్రకారం ఆత్మ సరైన గర్భంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆత్మ ఒంటరిగా నిర్ణయం తీసుకోదు. అలాగే దేవతలు బలవంతం చేయడం లేదు. ఇది ఆత్మ చేసిన కర్మ, వాంఛలు, రుణబంధాలు అని అలాగే దేవతలు నియమాలు అన్ని కలిసిన ఒక సహజ సమన్వయం ద్వారా జరుగుతుంది. ఉదాహరణకి ఒక రైతు ఏ విత్తనమైతే వేశారో అదే మొక్కగా బయటికి వస్తుంది. అలాగే ఆత్మ కూడా గత జన్మ కూడా ప్రేమ, దయ, బంధాలు ఉంటే ఈ జన్మలే ప్రేమ గల సానుకూలమైన తల్లిదండ్రులను పొందుతుంది. గత జన్మలో ఆత్మ నేర్చుకోవాల్సిన కఠినమైన పాఠాలు మిగిలి ఉంటే ఈ జన్మలో కష్టాల అనుభవాల ద్వారా నేర్పించే తల్లిదండ్రులు వస్తారు. ప్రతి అనుభవం ఆత్మకు ప్రయాణాన్ని అవసరమైన పాఠమే. ఈ అనుభవాల ద్వారా ఆత్మ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ముందుకు సాగుతుంది. ప్రతి పాఠం ఆత్మకు మెల్లగా మోక్షాన్ని వైపు తీసుకెళ్తుంది. అలాగే గర్భంలో ప్రవేశించే ముందు ఆత్మ అనుభవం ఎలా ఉంటుందో మనం శాస్త్రాలు స్పష్టంగా తెలిసేలా చేశాయి. తల్లి గర్భధారణ జరిగిన సమయంలో ఆత్మ ప్రవేశించదు. ఆ సమయంలో ఆత్మ కేవలం సంకల్పం రూపంలో మాత్రమే అనుసంధానం అవుతుంది. అంటే మొదటి నెలలో శరీరం కణ రూపంలో అండ్ మూడవ నెల వరకు భౌతిక రూపంలో అవయవాలు గర్భధారణం అవు తయారవుతుంది. ఆత్మ బయట సూక్ష్మ రూపంలో ఉంటుంది. అది తన గత కర్మల ఆధారంగా ఏ గర్భంలో పుట్టాలన్న నిర్ణయం ప్రకృతి నియమాల ఆధారంగానే జరుగుతుంది.
గర్భంలో ప్రవేశించే సరైన సమయం కోసం ఆత్మ ఎదురు చూస్తూ ఉంటుంది. మూడవ నెలలో గర్భంలో శరీరానికి స్థిరత్వం వచ్చినప్పుడు ఆత్మ తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించడానికి ముందే ఆత్మకు తన గత జన్మల గురించి రూపాలు స్పష్టంగా ఉంటాయి. కానీ శరీరం స్థిరపడిన తర్వాత అవి క్రమంగా మరుగున పడతాయి. అలానే ఆత్మ కొత్త జీవితానికి రావడానికి ఒక భయం, ఒక కలవరపు అనుభూతిని పొందుతుంది. ఇక ఆత్మ గర్భంలోకి ప్రవేశించిన తర్వాత అనుభవాలు ఎలా ఉంటుందంటే, గర్భంలోకి ప్రవేశించిన క్షణం నుంచి ఆత్మ తన పూర్వజన్మలు జ్ఞాపకాలు క్రమంగా కోల్పోవడం ప్రారంభిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. ఎందుకంటే ఈ లోకంలో అనుభవాలు క్రొత్తగా ఉంటాయి. కాబట్టి మొదటగా ఆత్మ గర్భం చాలా చీకటిగా, సన్నగా, బంధనంగా అనిపిస్తుంది. కానీ కాలక్రమేణా తర్వాత నెలల్లో తల్లి మనసు, భావాలు, ఆలోచన ఆత్మ వైపు ప్రభావం చూపడం ప్రారంభిస్తాయి. ఆ ఆత్మను కొత్త శరీరంలో అనుబంధం కలిగేలా చేస్తాయి. ఏడవ నెల చేరగానే శాస్త్రాల ప్రకారం ఆ యొక్క ఆత్మకు గత జన్మ అనేది గుర్తుకు వస్తుంది. అప్పుడప్పుడు తన గత జన్మను గురించి గుర్తు గుర్తు చేసుకుంటూ దేవుడికి ప్రార్థిస్తుంది. దీనిని గరుడ పురాణంలో స్పష్టంగా వివరించారు. ఏడవ నెలలో గర్భంలో ఉన్న శిశువు దేవుణ్ణి ఇలా వేడుకుంటాడు. దేవా, నన్ను మర్చి తిరిగి మాయలో పడిపోకుండా రక్షించు అని వేడుకుంటుంది. అందుకే మొదటగా ఏకాంతం బాధ అనిపించి ఏడుస్తుంది. తర్వాత క్రమంగా ఈ యొక్క కొత్త లోకానికి అనుభవిస్తుంది. ఒక కొత్త ప్రయాణానికి ప్రారంభిస్తుంది. ఇలానే ప్రతి ఆత్మ క్రొత్త జీవితాన్ని ప్రయాణానికి ప్రారంభిస్తుంది. గతాన్ని మర్చిపోతాయి. ప్రస్తుతాన్ని, భవిష్యత్తుని నిర్మించుకోవడం ఒక మనిషి జీవిత రహస్యం.